Uma ఎడ్యుకేషనల్ అండ్ టెక్నికల్ సొసైటీ Yanam బీచ్ రోడ్ నందు గల ఆఫీస్ నందు సంస్థ ద్వారా నిర్వహిస్తున్నటువంటి మల్టీ డిజేబిలిటీ ప్రాజెక్టులో భాగంగా ఆశా, అంగన్వాడీ సిబ్బందికి మల్టీ డిజేబిలిటీ వ్యక్తులను ఏ విధంగా గుర్తించాలి అనే దాని మీద నిర్వహించడం జరిగింది. ఈ ప్రోగ్రాం నందు multi cable project coordinator S I Naidu మాట్లాడుతూ, ఈ యొక్క ప్రాజెక్టు నందు బహుళ వైకల్య వ్యక్తులను గుర్తించి వారికి ఉచితంగా ఇంటి వద్దే physiotherapy, nutrition food, vocational activities వారికి అందించడం జరుగుతుందని, కావున ఏరియాస్ నందు ఇలాంటి పిల్లలు ఉంటే సమాచారం అందించాలని చెప్పారు. అలానే వికలత్వం రకాలు, కారణాలు, చట్టాలు గురించి వారికి వివరించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో senior faculty Ramji Ambedkar, Swathi, physiotherapist Sampath, Geetha, Vijayadurga, Srinivas పాల్గొన్నారు.
ట్రస్ట్ యాక్ట్ అంటారు. దాంట్లో వచ్చేటప్పటికి ఒక నాలుగు రకాల వైకల్యాన్ని ప్రవేశపెట్టారు. అదేంటంటే ఆటిజం అనే ఒక రకమైన రైట్ వైకల్యాన్ని ప్రవేశపెట్టారు. అలాగే సెర్బ్రల్ పాలసీ అని మెదడు పక్షవాతం అన్నమాట, సెర్బ్రల్ పాలసీ. అలాగే ఈ మల్టీ డిజబిలిటీ, బహుళ వైకల్యం, ఈ మూడుతో పాటు ఈ మెంటల్ రిటార్డేషన్ అన్నాం కదా, ఇంటలెక్చువల్ డిజబిలిటీ, అది కూడా యాడ్ చేయడం జరిగింది. ఓకే, సో దీంట్లో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదవ చట్టంలో ఈ యొక్క మల్టీ డిజబిలిటీ ఈరోజు మనం మాట్లాడుతున్నాం కదా, ఆ చట్టంలో దీన్ని ప్రవేశపెట్టడం జరిగింది. క్లియర్ కదండి ఇక్కడ వరకు? సో తర్వాత తర్వాత వచ్చేటప్పటికి మనకి రెండు వేల పదహారు అదొక చట్టం, దాంట్లో వచ్చేటప్పటికి ఇరవై ఒక్క రకాలు ట్వంటీ వన్ డిజబిలిటీస్ని ప్రవేశపెట్టారు. ట్వంటీ వన్ డిజబిలిటీస్ అది ఏ చట్టం అంటే అది రెండు వేల పదహారు ఆర్పిడబ్ల్యూడి యాక్ట్ అంటారు. ఆర్పి.
జరిగింది. కాబట్టి ఆ, మనం ప్రోగ్రాంలో ముందుకెళ్ళిపోదాం. రామ్జీ సార్ రండి, స్క్రీన్కి ఇచ్చేయండి, తీస్తాడు.